Audio Jungle. Audio Jungle.
దేశవ్యాప్తంగా మొట్టమొదటి భారతీయ జనతా పార్టీ సభ్యుడిగా నరేంద్ర మోడీ గారు మెంబర్షిప్ తీసుకున్న తర్వాత, అంతేకాకుండా టౌన్ లో ఉన్నటువంటి ముప్పై ఆరు వార్డులకు సంబంధించి మన పేర్లు, పని విభజన, మొబైల్ నెంబర్స్ అన్ని విభజించి రాస్తే ఇరవై వార్డులు ఇరవై ఆరు వార్డులకు సంబంధించి మన కార్యకర్తలు మెంబర్షిప్ చేసేదానికి సిద్ధంగా ఉన్నారు. మిగతా పది వార్డులకు కూడా ఇన్ఛార్జు, పట్టణ అధ్యక్షులు, మిగతా సీనియర్ నాయకులంతా కూడా కూర్చొని రాస్తారు. మరి ప్రధానంగా ఎందుకు భారతీయ జనతా పార్టీ మెంబర్షిప్ చేయాలి, ఎందుకు ఈ పార్టీకి ఇంత మనం నమ్మకంగా పనిచేయాలి, దీనివల్ల మనకేంటి అనేది చాలా మంది కొత్త వ్యక్తుల్లో కూడా ఒక రకమైనటువంటి ఆలోచన ఉంటారు. ఎందుకంటే పంతొమ్మిది వందల యాభై ఒకటి అక్టోబర్ ఒకటవ తేదీన డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారు భారతీయ జనసంఘ్ అనేటువంటి ఒక రాజకీయ పార్టీని స్థాపించి ఆ పార్టీకి ఒక మూల సిద్ధాంతాన్ని ప్రతిపాదించి ఆ సిద్ధాంతం ఆధారంగా ఇన్ని సంవత్సరాల కాలం పాటు ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ ముందుకు వస్తా ఉంది. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ప్రారంభమైనటువంటి జనసంఘ్ డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారు ఏక్ దేశ్ మే దో నిషాన్ దో విధాన్ నహీ చలేంగే అని చెప్పి త్రీ సెవెంటీ ఆర్టికల్ ఈ దేశంలో కాశ్మీర్ సమస్యను ప్రేరేపిస్తున్నటువంటి ఆర్టికల్ రద్దు చేయాలని చెప్పి ప్రాణ త్యాగం చేసి, తర్వాత పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు అప్పటి నుంచి కూడా ఆ పార్టీని నడుపుకుంటూ వచ్చి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అప్పటి దేశ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీ విధించినటువంటి సందర్భంలో దేశంలో ఏ రాజకీయ పార్టీలు కూడా మనుగడ లేక కాలగర్భంలో కలిసిపోయినటువంటి పరిస్థితి. ఆ రోజు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి చరిత్ర ఒక్కసారి మనం చదివినా, ఆకలింపు చేసుకున్నా, బీజేపీ నాయకులు ఎన్ని కష్టాలు పడ్డారో, ఎన్ని ఇబ్బందులు కోర్చుకున్నారో మనకు అర్థమవుతుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు తర్వాత డెబ్బై ఏడులో జనతా పార్టీ పేరు మీదుగా భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త కూడా ఆర్ఎస్ఎస్ లో సభ్యత్వం ఉండాలి, జనతా జనతా పార్టీలో సభ్యత్వం ఉండాలి. కాబట్టి పార్టీ కార్యకర్తకు ఉండాలి. మీరు ఆర్ఎస్ఎస్ కు రాజీనామా చేసి కేవలం జనసేన జనతా పార్టీలో మాత్రమే ఉండాలని చెప్పి నిర్దేశిస్తే దాన్ని మనం ఒప్పుకోకుండా మా మాతృ సంస్థ అయినటువంటి ఆర్ఎస్ఎస్ సంఘం చేత ప్రేరేపితమైనటువంటి మా సిద్ధాంత రూపకర్త అయినటువంటి మేము సంఘాన్ని వదులుకునే పరిస్థితి లేదు. అధికారం ఉన్నప్పటికీ అధికారం
గారు
నమోదు చేసుకుంటారు. దాని తర్వాత మనం ఏదైతే నెంబర్ చెప్పామో double eight double eight double zero double zero two zero two four ఆ యొక్క నెంబర్కి మిస్ కాల్ ఇచ్చిన తర్వాత మనము ఆ యొక్క మెంబర్షిప్కి లైక్ కొట్టి దాన్ని అదేవిధంగా మన కుటుంబ సభ్యులతో పాటు అందరితో ఆ యొక్క ఆ మెంబర్ ఆ మెంబర్ని మరోసారి ఇది చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ఇప్పుడు మన గౌరవనీయులు పెద్దలు పార్థసారథి గారు మాట్లాడుతున్నారు. రెండు వందల మంది పైన మనం చేర్పించాల. ఇప్పుడు ముప్పై ఆరు వార్డులు కాబట్టి మనకి కదిరిపట్నంలో ఈ డెబ్బై ఆరు బూతుల్లోన ప్రతి ఒక్క దాంట్లో పది మంది మెంబర్షిప్ ఉంటారు. కాబట్టి ఆ యొక్క పది మందితో ఈ కార్యాచరణ చేస్తాం. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ అయిన విషయము. ఇది భారతీయ జనతా పార్టీ ఒక్క రెండు సీట్లతో మొదలుకొని ఈ పొద్దు మనం మూడు వందల మూడు ఎంపీ సీట్లు, నాలుగు వందల పద్నాలుగు వందల మంది ఎమ్మెల్యేలు ఉన్న అతిపెద్ద భారతదేశంలో ఎమ్మెల్యేలు ఉండే పార్టీ. ఈరోజు ఈ యొక్క పార్టీకి ఎక్కడా కూడా డోకా ఉండదు. కాంగ్రెస్ కమ్యూనిస్టులు కాలగర్భంలో కలిసిపోయాయి, కానీ బీజేపీకి మూల సిద్ధాంతం ఉంది. ఈ దేశము, ఈ గాలి, ఈ చెట్టు, ఈ పుట్ట, ఈ మట్టిని, ఈ నీరుని మనం పూజిస్తాం. కాబట్టి అంత పవిత్రమైన ఏ కులమైనా ఏ మతమైనా తమ తమ భగవంతుని ఏ విధంగా ఆరాధిస్తామో అదే విధంగా అన్ని ఈ ఫస్ట్ మన దేశం, తర్వాత మన కుటుంబం, ఆ విధంగా పోయే ఆలోచన పార్టీ ఇష్టం. కాబట్టి సిద్ధాంతం పరం మీద నడుస్తున్న ఈ పార్టీ కాబట్టి ఇప్పుడు పెద్దలు
సో సభ్యత్వంలో ఇంకా ఉత్సాహం రావాలంటే ఇంకా గట్టిగా చెప్పాలి కదా. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. సభకు నమస్కారం, భారత సేవకులకు నమస్కారం. ఎవరైనా విమర్శకులు కానీ మిగతా వాళ్ళు ఎవరైనా అంటే అంటే భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఒక్కరే భారత సేవకులా, మిగతా వాళ్ళు కాదా అని చెప్పి మొట్టమొదటి ప్రశ్న వేస్తారు, అవునా కదా? మనం మీసం మెలేసి, ఆడవాళ్ళైతే కనుబొమ్మలు ఎగరేసి, ఎస్ భారతీయ జనతా పార్టీ ఒక్కటే, భారతీయ జనతా పార్టీ ఒక్కటే భారతదేశం కోసం ఆలోచన చేస్తుంది. ఎవడు ఎంత పెద్ద నాయకుడు వచ్చినా కూడా మొట్టమొదట భారతీయ జనతా పార్టీకి కాదు జయకారం కొట్టేది, భారత మాతకు జయకారం కొడతామని దమ్ముండి చెప్పాల్సిందే యొక్క ఆలోచన మనలో ఎప్పుడు కూడా ఉండాలి. ఇక్కడ చూసాం, ఎవరు మాట్లాడినా, ఎవరు ఎంత గొప్ప నాయకుడైనా ఇక్కడ వ్యక్తికి ప్రాధాన్యత ఉంటుంది, భారత మాతకే ప్రాధాన్యత ఉంటుంది. నరేంద్ర మోడీ గారు వచ్చినా భారత్ మాతాకి జై కొట్టిన తర్వాత నేను నరేంద్ర మోడీ గారికి, ఆ రోజుల్లో వాజ్పేయి గారున్నా, నరేంద్ర మోడీ తర్వాత అద్వానీ గారున్నా, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారున్నా, దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారున్నా, ఇంకా ఎవరైనా కూడా యోగి ఆదిత్యనాథ్ గారున్నా, ఇంకెవరైనా పురంధరేశ్వరి గారైనా సరే మొట్టమొదట భారత మాతకు జయకారం కొడతాం. కాబట్టి మనకి సగర్వంగా భారతీయ సేవకులు అని చెప్పేసి మనం చెప్పుకుంటాం.
ప్రధానమంత్రి కోటలో ఎర్రకోట మీద రెండు వేల పద్నాలుగులో వచ్చినప్పుడు నేను ప్రధాని గొప్పవాణ్ణి అని చెప్పలే. నేను మొట్టమొదటిగా ఇరవై నాలుగు గంటలు కూడా భరతమాతకు సేవ చేసే సేవకుడిగా, ప్రధాన సేవకుడిగా ఉంటాను. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా నాతో పాటు కలిసి భారతీయ జనతా పార్టీని పెంచాలని చెప్పలే ఆయన. ఈ దేశాన్ని జగద్గురువుగా చూడాలి. ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్క పేదవారికి కూడా మంచి ఆహారము, మంచి ఒక యొక్క ఇల్లు, మంచి యొక్క ఉద్యోగము కావాలి. ఈ దేశమంతా కూడా ప్రపంచానికి మార్గదర్శకంగా ఉంటూ జగద్గురువుగా మారాలి అని చెప్పి ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నము, ఆ మాటల్ని సఫలీకృతం చేస్తున్న దానికి రెండు మూడు ఉదాహరణలు చెప్తారు. ఇంతకుముందే మన పెద్దలు చెప్పారు, ఎందుకంటే అక్కడికి వెళ్ళినప్పుడు మీరేం చేశారు మీరేం చేశారని మాట్లాడతారు. మనమైతే సగర్వంగా మేము ఏమి చేశామో అది చేశాము కాబట్టే అది ఆంధ్రప్రదేశ్ అయినా, తెలంగాణ అయినా, పశ్చిమ బెంగాల్ అయినా, కేరళ రాష్ట్రమైనా, కాశ్మీర్ అయినా, ఈశాన్య రాష్ట్రాలైనా, ఢిల్లీ అయినా, గల్లీ అయినా భారతీయ జనతా పార్టీ ప్రధాన సేవకులు నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా పనిచేస్తున్నారు కాబట్టి, ఈ దేశం యొక్క ఆదాయాన్ని పెంచుతున్నారు కాబట్టి, ఈ దేశం యొక్క ఆదాయాన్ని రాష్ట్రాలకి పంచుతున్నారు కాబట్టి ఈ దేశంలో ఏ పథకమైనా కూడా జరుగుతుంది, లేకపోతే ఏ పథకము లేదు అనేటువంటి విషయాన్ని మనం ఖచ్చితంగా చెప్పాల్సిందే అవసరం ఉంది. దీనికి రెండు మూడు ఉదాహరణలు చెప్తాను, మిగతా విషయాలంతా కూడా దేవానంద. ఇరవై మూడో సంవత్సరం నా ఆస్తి పది లక్షలు అనుకోండి, మళ్ళా ఒకటి జనవరి రెండు వేల ఇరవై నాలుగు వచ్చే వేళకి పద్నాలుగు లక్షలు అయిందంటే నాలుగు లక్షల ఆదాయం పెరిగినట్టు. దేశం యొక్క ఆదాయాన్ని ఎట్లా లెక్కేస్తామంటే మన దేశ బడ్జెట్టే దేశం యొక్క ఆదాయానికి ప్రతిబింబిస్తుంది. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా మన్మోహన్ సింగ్ ఎవరైతే ఉన్నాడో, మౌనముని అని పేరు తెచ్చుకున్నాడో, సోనియా గాంధీ చేతిలో ఒక పప్పెట్ లాగా ఉన్నాడో, అటువంటి ప్రధాన మంత్రి చేతిలో పదకొండు లక్షల కోట్లు రెండు వేల నాలుగులో ఉంటే మొత్తానికి అది పెరిగిండేది పదమూడు లక్షల కోట్లకు మాత్రమే. అంటే పదేళ్లకు గాను పెరిగిండేది రెండు లక్షల కోట్లు. రెండు వేల పద్నాలుగులో వచ్చాడు ప్రధానమంత్రిగా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారిని చెప్తానే, ఏ చాయ్ వాలా ఉన్కో క్యా మాలూమ్ హై, చాయ్ అమ్ముకుంటే ఆయనకు తెలుస్తుంది, దేశాన్ని అమ్మేస్తాడు, లేకపోతే దేశానికి అని మాట్లాడాడు. విన్నామా మనం? టీవీల్లో విన్నామా? కాంగ్రెస్ వాళ్ళ నోట్లో విన్నామా? కమ్యూనిస్టుల నోట్లో విన్నామా? విదేశీ కుక్కల నోట్లో కూడా విన్నామా? అందరూ కూడా అదే మాట అన్నారు. ఈ రోజు ఆ కుక్కలకు సమాధానం ఏంటంటే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి యొక్క ఎన్డీఏ ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ మనం ఒక్కటే అని కూడా చెప్పుకోవడం లే, మనతో కలిసి వచ్చిండేటువంటి యొక్క అన్ని పార్టీల యొక్క కూటమి ఎన్డీఏ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో పదమూడు లక్షల కోట్లుంటే ఈ రోజు ఎంత ఉందో తెలుసా? ఎవరికైనా మన దేశ బడ్జెట్ తెలుసా?
పదమూడు గంటల పదమూడు, పదమూడు రెండ్ల ఇరవై ఆరు, పదమూడు మూడుల ముప్పై తొమ్మిది, పదమూడు నాలుగుల యాభై రెండు లక్షల కోట్లకు చేరింది. ఇది మన దేశానికే గర్వకారణం అని చెప్పేసి మనం అందరూ కూడా ఏ పార్టీ వాడు వచ్చినా ఏ నాయకుడు వచ్చినా కూడా ఓపెన్ ఛాలెంజ్ చేసి నాలుగు రెట్లు దేశ ఆర్థిక స్థితి పంచామురా అని చెప్పేసి చెప్పాలి. అందుకే భారతీయ జనతా పార్టీ సభ్యత్వం తీసుకోమని చెప్పాలి. అవతల వాళ్ళకి ఏమీ లేకుండా కులము మతము దీని గురించి మాట్లాడుతుంటారు. భారతీయ జనతా పార్టీ ఎప్పుడూ మాట్లాడదు. వాళ్ళకు సమాధానం చెప్పేదానికి మాత్రమే కులము మతం మాట్లాడుతుంది. భారతదేశం యొక్క ఆలోచన ఎప్పుడైనా కూడా ఒకే దేశం, ఒకే చట్టం, ఒకే ప్రజ. నువ్వు హిందూ అయినా, ముస్లిం అయినా, క్రైస్తవుడైనా, జైన్ అయినా, సిక్కు అయినా, ఆఖరికి దేవుడు లేడనేటువంటి నాస్తికుడైనా కూడా మాకు సమానమే. అది కాశ్మీర్ అయినా, కన్యాకుమారి అయినా, అటక్ అయినా, కటక్ అయినా, గుజరాత్ అయినా, పశ్చిమ బెంగాల్ అయినా, కేరళ అయినా, మన శత్రు రాష్ట్రాలు అంటే బీజేపీ కాని రాష్ట్రాలు, బీజేపీని ద్వేషించే రాష్ట్రాలైనా కూడా సమానంగా చూసే పార్టీ భారతీయ జనతా పార్టీ ఒకటే. భారతీయ జనతా పార్టీ మన యొక్క దేశాన్ని ఒక భారత మాత, సంపూర్ణమైనటువంటి యొక్క ఒక మాతగా మనం చూస్తాం. ఆ మాతకి తల బాగలేకపోయినా వికలాంగురాలే, ఆ మాతకి కాలు బాగలేకపోయినా వికలాంగురాలే, ఆ మాతకి కుడి చెయ్యి బాగలేకపోయినా వికలాంగురాలే, ఎడమ చెయ్యి బాగలేకపోయినా వికలాంగురాలే, మధ్యలో ఉండేటువంటి యొక్క ఉదరం బాగలేకపోయినా వికలాంగురాలే. సంపూర్ణంగా భారతదేశం పెరగాలి, సంపూర్ణంగా ఇక్కడ ఉండేటువంటి యొక్క జనాభా పెరగాలి, వాళ్ళ హిందువులు పెరగాలి, ముస్లింలు పెరగాలి, క్రైస్తవులు పెరగాలి, జైనులు పెరగాలి, సిక్కులు పెరగాలి అని ఆలోచన చేసే పార్టీ కాబట్టి మనం మీసం మిలేసి ఒక నీతివంతమైన పార్టీలో ఉన్నాం, దేశం కోసం ఆలోచన చేసే పార్టీలో ఉన్నామని మనం గర్వంగా చెప్పుకున్నప్పుడు అవతల ఉండే వ్యక్తి కూడా మనల్ని ఆదరిస్తాడు, మన పార్టీలో సభ్యత్వం తీసుకుంటాడు. ఈ రోజు మనం చూస్తున్నాం ఇన్ని పథకాలు, రకరకాలైనటువంటి పథకాలు చాలా రాష్ట్రాలు పెడుతున్నాయి. ఒక్కసారి సజ్జల రామకృష్ణారెడ్డి ఒక మాట చెప్పాడు, ఏదంటే ఉద్యోగస్తులందరూ కలిసి అయ్యా మాకు జీతాలు కొంచెం పెంచండి, గతంలో వచ్చిన జీతాలు కూడా ఇవ్వలేదు అని చాలా మంది చూసే ఉంటారు. అప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి ఏమన్నాడంటే, రాష్ట్ర ఆదాయము మీకిచ్చే జీతాలకు కాకుండా ఇంకా మేము ఐదు కోట్లు అప్పు చేయాల్సి వస్తుందయ్యా, మీ జీతాలు ఎక్కడ పెంచాలా అన్నాడు. అవునా కదా? వీలైతే ఆ బయట పార్టీ తరఫున మీకు పంపిస్తాం. రాష్ట్ర ఆదాయం ఉద్యోగస్తులకు ఇచ్చే జీతభత్యాలకు ఇవ్వడానికి చాలకుండా ఇంకా మేము ఐదు వేల కోట్లు అప్పు తెస్తున్నాము అంటే రాష్ట్రంలో జరిగే అభివృద్ధి పనులు కేవలం కేంద్రం నుంచి వచ్చే నిధులతో మాత్రమే జరుగుతున్నాయని మనం ఎవరికైనా కూడా చెప్పి, ఇది భారతీయ జనతా పార్టీ చేస్తున్న గొప్పతనం కాబట్టి భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం తీసుకోమని చెప్పాలి. రెండు వేల పద్నాలుగులో ఈ దేశం పదకొండో స్థానంలో ఉంది ఆర్థిక శక్తిగా.
జనాభా కాదు, ఇది కాదు, ఆర్థిక శక్తిగా ఈ రోజు ఐదో స్థానానికి వెళ్ళింది, నాలుగో స్థానానికి కూడా త్వరలో వెళ్ళబోతోంది. మనల్ని పరిపాలించిందే బ్రిటన్ ఆ రోజుల్లో ఆరో స్థానంలో ఉంటే ఇప్పుడు ఆ ఆరో స్థానాన్ని కూడా దాన్ని తగ్గించేసి మనం ఐదో స్థానానికి వెళ్ళాం. బ్రిటన్ మనకంటే కిందికి పోయింది. కాబట్టి మనం ఏం ఆలోచన చేయాలంటే, మనకు విమర్శకులు వస్తే ఎవడైనా కూడా మత పేరుతో ఏ పేరుతో చెప్పినా కూడా అవన్నీ పక్కన పెట్టండి, అయ్యా మీరు చెప్పే ఊరికే ఆరోపణలు. దేశంలో ఈ రోజు ఏ పథకం వచ్చినా కూడా గతంలో పదమూడు లక్షల కోట్లు ఉండేది, ఈ రోజు యాభై రెండు లక్షల కోట్లయింది. గతంలో రాష్ట్రాలకి ముప్పై రెండు శాతమే నిధులు ఇచ్చేవాళ్ళు, అంటే అక్కడ వంద రూపాయలు వస్తే ముప్పై రెండు శాతమే రాష్ట్రాలకు ఇచ్చేవాళ్ళు, ఈ రోజు నలభై తొమ్మిది శాతం ఇస్తున్నారు. అందుకని బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంది కాబట్టే ఈ దేశంలో ఏ పథకమైనా, అది ఆరోగ్య సురక్ష అయినా, సుకన్య సమృద్ధి యోజన అయినా, ప్రతి ఒక్కరికి ఇల్లు అయినా, ప్రతి ఒక్క గ్రామంలో సిమెంట్ రోడ్లైనా, ప్రతి ఇంటికి ఇంటికి విద్యుత్ కనెక్షన్, ఉచిత విద్యుత్ కనెక్షన్ అయినా, ప్రతి ఇంటికి ఉచిత గ్యాస్ కనెక్షన్ అయినా, ప్రతి వీధిలో కూడా ఎల్ఈడి బల్బులైనా, ఈ దేశం యొక్క సురక్షణ కోసం సైన్యానికి కావాల్సినటువంటి కోట్లు ఇవ్వడమైనా, ఈ దేశం యొక్క శక్తిని పెంచడానికి యావత్తు ప్రపంచంలోనే ఒక గొప్ప మార్గదర్శకంగా ఉండే రాకెట్ లాంటి సాంకేతిక విజ్ఞానాన్ని తయారు చేసే విషయంలో అయినా, అవసరమైతే ఈ దేశంలో ఉండే నూట ఇరవై నలభై కోట్ల మందికి ఉచితంగా కరోనా వ్యాక్సిన్ ఇవ్వడానికైనా, మన దేశానికే కాకుండా పేద దేశాలకు కరోనా వ్యాక్సిన్ ఇచ్చి మన దేశ గౌరవాన్ని పెంచడానికైనా, ఎవరైనా సరే మిగతా దేశాల్లో యుద్ధాలు జరిగినప్పుడు మన భారతీయులు ఇరుక్కపోతే ధైర్యంగా యుద్ధాన్ని కూడా ఆపి అక్కడ ఉండే భారతీయులు సురక్షితంగా తీసుకురావడానికైనా, దేనికైనా కూడా భారతీయ జనతా పార్టీ ఒక్కదానికే సాధ్యం. అటువంటి పార్టీలో మేమున్నాం, అటువంటి పార్టీలో పనిచేస్తున్నాం, మీరు కూడా సభ్యులుగా రండి అని మనం ఇంటింటికి వెళ్ళి చెప్పాల్సిన అవసరం ఉంది. నాయకుడు ఎవరంటే మన మామూలు భాషలో చెప్పాలంటే ఎవరికి నవ్వు అయితే వాడు గీక్కుంటేనే మనకు ఆ నవ్వు పోతుంది, అంతే కదా. ఎవడు నాయకుడు కావాలనుకుంటే వాడు పని చేస్తేనే నాయకుడు అవుతాడు. గతంలో కొన్నిసార్లు సందర్భాల్లో తెలియకుండా సోష అంటే షో పుటప్ చేసేటటువంటి వాళ్ళు నాయకులు అయ్యుండొచ్చు. ఇప్పుడు ఆ అవకాశం లేదు. ఖచ్చితంగా నీ పేరుతో మొట్టమొదట నువ్వు ఉండేటువంటి వాటిలో సభ్యత్వం ఎక్కువగా ఉండాలి. నీ పేరుతో సభ్యత్వం తయారు కావాలి. నీ పేరుతో కనీసం వంద సభ్యత్వం అయ్యి వంద రూపాయలు నువ్వు కట్టినప్పుడే నీ క్రియాశీలక సభ్యత్వం ఉంటుంది. నీకు క్రియాశీలక సభ్యత్వం ఉంటేనే ఈ రోజు నిన్ను నాయకుడిగా పార్టీ గుర్తిస్తుంది తప్ప ఏ రోజు షోపు డబ్బులు చేసి వచ్చినప్పుడు పులహారాలేసి జిందాబాదులు కొట్టేసి ఎవరినో పేడి కార్యకర్తలు తీసుకొని వస్తే ఈ రోజు నాయకుడు అయ్యే ప్రసక్తి లేదు భారతీయ జనతా పార్టీ.
నువ్వు పని చేయి, పని చేసి నాయకుడిగా తయారుగా, పని చేసి ఈ దేశం యొక్క అభివృద్ధి కోసం చూడు. దేశం బాగుంటేనే మనం బాగుంటామని నమ్మేటువంటిది వాళ్ళం. అందుకే మన స్లోగన్ ఏంటి? సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్. సబ్కా సాత్ అందరికీ తోడుగా, సబ్కా వికాస్ అందరి యొక్క వికాసం అభివృద్ధి కొరకు, సబ్కా విశ్వాస్ అందరి యొక్క విశ్వాసాన్ని తీసుకొని, సబ్కా ప్రయాస్ అందరి యొక్క కష్టాన్ని భాగంగా తీసుకొని. మనం చెప్పడంగా మీరు వచ్చేసి ఓట్లేసి వెళ్ళిపోండి, వెయ్యి రెండు వేల రూపాయలు తీసుకోండి, నిన్నలు తినండి, కాబట్టి మీరు ఓట్లేసి వెళ్ళిపోతే మేము ఇక్కడ దేశాన్ని దోచుకుంటామని చెప్పడం లే. మనం నీవు కూడా కష్టపడాలని చెప్తున్నాం, నాయకుడు కష్టపడతాడని చెప్తున్నాం, నీవు కూడా కష్టపడి ఈ దేశాన్ని అభివృద్ధిలోకి తీసుకుని రావాలని చెప్తున్నాం. అటువంటి దమ్మున్న పార్టీ భారతీయ జనతా పార్టీ ఒకటి మాత్రమే. అటువంటి పార్టీలో ఉండడమే గర్వకారణం. ఈ రోజు పద్దెనిమిది కోట్ల సభ్యత్వం ఉంది మనకు. మిగతా పార్టీలు ఒకసారి సభ్యత్వం చేస్తే అయిపోయి అవి క్లోజ్ చేసేస్తారు. మన దగ్గర అట్లా కాదు, ఆరు సంవత్సరాలకు ఒకసారి మొత్తం సభ్యత్వాన్ని మళ్ళా రెన్యువల్ చేసుకుంటాం మనం. అది నరేంద్ర మోడీ గారైనా మనమైనా కూడా. కాబట్టి మనం ఈ సభ్యత్వంలో మనం అందరం ఇంకా తెలియని విషయాలున్నా కూడా నాయకులు ఎవరిని అడిగినా కూడా మీకు గైడ్ చేస్తారు. ప్రతి ఒక్క బూత్లో కూడా కనీసం రెండు వందల కంటే ఎక్కువ సభ్యత్వం ఉండడానికి ప్రయత్నం చేయాలా. వాళ్ళ ఇళ్ళకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎవరైనా కాదు అంటే మనం విశ్వాసంతో వాళ్ళకి తెలియజేయాలా. ఎవరితో కూడా వాదులాటన పెట్టుకోకూడదు. వాడు వైఎస్ఆర్సీపీ వాడు కానీ కమ్యూనిస్ట్ కానీ ఎవరైనా కానీ మా విషయాలు మేము చెప్తున్నాం, నీకు నష్టమైతే పార్టీలో చేరు. అట్లాంటివి కూడా మీరు లిస్ట్ ఇస్తే తప్పనిసరిగా మేము నాయకులు మాట్లాడతాం. అంటే ఒక్కొక్కప్పుడు మీ స్థాయిలో మీరు సమాధానాలు చెప్పలేకపోతే ఆ లిస్టు రాసుకోండి రండి. ఫలానా వ్యక్తి ఫలానా వ్యక్తి ఫోన్ నంబర్, ఫలానా సమస్యను ఆయన రైజ్ చేశాడు. మనకు రెండు అవకాశాలు ఉంటాయి. మొట్టమొదటి ఇరవై ఐదు రోజులు ఉంటుంది, తర్వాత పది రోజులు గ్యాప్ ఉంటుంది. ఖచ్చితంగా పది రోజుల్లో మనం అందరము కలిసి కూర్చుంటాం. ఎక్కడెక్కడ ఏమేమి సమస్యలు వచ్చినాయో, ఎక్కడెక్కడ ఎవరు మాట్లాడారో తీసుకుని దానికి సమాధానం చెప్తాం. మనం వెళ్ళాలి. ఇది చాలా కష్టమైన పనే అనుకుంటే కష్టమైన పని, కానీ నిజంగా అనుకుంటే చాలా సులభమైన పని. ఈ నలభై రోజులు ఉదయం లేస్తానే మనం టార్గెట్ అనుకొని ఒక్కొక్కరు ఒక ముప్పై ఇండ్ల పాటు మనం వెళితే కనీసం దాంట్లో పదో పదహైదో సభ్యత్వం అవుతుంది. ఖచ్చితంగా అయిపోతాయి సభ్యత్వాలు. కానీ మనం పని చేయకుండా ఉంటే సంవత్సరం కూడా చేయలేదు. అందుకే ఈసారి కేవలం నలభై ఐదు రోజులు మాత్రమే టార్గెట్ పెట్టారు. ఈ నలభై ఐదు రోజుల్లో పనిచేసేటటువంటి వాడే నాయకుడిగా ఉంటాడు. ఈ నలభై రోజుల్లో పనిచేసేటటువంటి వాడే కార్యకర్తగా ఉంటాడు. ఈ నలభై ఐదు రోజుల్లో పనిచేసి సభ్యత్వం చేసేటటువంటి వాడే రేపు పార్టీకి దేశం కోసం పనిచేసే వ్యక్తిగా గుర్తింపబడతాడని చెప్పి తెలియజేస్తూ ఈ ఉద్యమంలో మనమందరము మనస వాచ కర్మణ పనిచేయాలని, ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే వాళ్ళందరినీ చేర్పించుకోవాలని, అందరము కూడా ఐకమత్యంతో పనిచేయాలని. సంఘే శక్తి కలవు ఇగే చాలా మంది చెప్తారు కదా, ఒక్కొక్క ఏలుతో కొడితే ఏమీ కాదు, పిడికిలి బిగించి ఒక్కసారి మనం కొడితే అది ఏదైనా సరే పగులుతుంది అనే విధంగా ఇక్కడ ఎవరు ఏమున్నా వ్యక్తిగత సమస్యలుంటే మనలో మనం మాట్లాడుకుంటాం తప్ప పార్టీని మాత్రం అవమానం చేసే పని ఎవరు కూడా చెయ్యకుండా పార్టీ అభివృద్ధి కోసం మనం పని చేయాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. చేస్తే నాకు షూరిటీ ఏమన్నాడు అనుకో, ఎందుకు లేకపోతే దేవానంద్ నేను షూరిటీ వేయాలా, లేకపోతే ఆయన కట్టకపోతే కష్టపడతాడు. నేను పోయేసేసి పక్కన గంగాధర్ని ఏమన్నా అడిగినాను అనుకో, ఎందుకు లేక గంగా ఈయనకి ఏమన్నా చాలా సమస్యలు వస్తాయి కదా, ఆ షూరిటీ వేసి వాడు పెట్టాలనుకుంటాడు. ఎలాంటి షూరిటీ లేకుండా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయడమే కాకుండా, గతంలో అకౌంట్ ఓపెన్ చేసాకే షూరిటీ ఉండాలి, ఐదు వేలకు కూడా షూరిటీ ఉండాలి. ఈ రోజు ఈ దేశంలో ఉండేటువంటి యువకులకి ఒకటి రెండు కాదు, ఇప్పటికి రెండు వేల పదహారులో మూడు కోట్ల నలభై ఎనిమిది లక్షలు, రెండు వేల పదహారు పదిహేడులో మూడు కోట్ల తొంభై ఏడు లక్షలు, అట్లా మొత్తం ముప్పై నాలుగు కోట్ల తొంభై మూడు లక్షల అరవై ఒక్క వేల అరవై మందికి. ఇది గూగుల్లో చూడండి, మనం ఏదో గొప్ప చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎవరికైనా ఉంటే వాళ్ళనే గూగుల్లో సెర్చ్ చేసుకోమండి, ముద్రా యోజన ఎంతమందికి ఇచ్చారు అని. దాంట్లో యాభై వేల నుంచి ఇరవై లక్షల రూపాయల దాకా వాళ్ళ వాళ్ళ శక్తిని బట్టి ఎవరి షూరిటీ లేకుండా మొత్తం బ్యాంకులు లోన్లు ఇచ్చాయి. వాళ్ళందరూ కూడా ఈ రోజు చిన్న చిన్న పనులు చేస్తున్నారు కాబట్టి ఆ యొక్క ప్రొడక్షన్ అంతా మన దేశంలో విదేశాల్లో అమ్ముడుపోతుంది కాబట్టి వాటి మీద వచ్చే పన్నుల్ని సక్రమంగా వసూలు చేస్తున్నాం కాబట్టి ఈ రోజు మన దేశ బడ్జెట్ యాభై రెండు లక్షల కోట్లకు పెరిగింది. మన రాష్ట్రాలకు కూడా ఎక్కువగా నిధులు ఇస్తున్నాయని చెప్పాలా. మీకు త్వరలోనే బహుశా పార్టీ నుంచి ఇట్లాంటి యొక్క సాహిత్యం అంతా కూడా ఇస్తారు. అంటే వీటిని మనం కొంచెం అర్థం చేసుకుంటే ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు ఫలాని ఫలాని విషయాలు. ఇంకోటి కూడా ఈ రోజు నేను ప్రొద్దున్నే ఒక ఇది ఉన్నా, అమెరికన్ ఏజెన్సీ అమెరికన్ ఏజెన్సీ ఎందుకంటే మన వాళ్ళు మనం చెప్తే వినం కదా, ఏదో తెల్లతోలో లేకపోతే నల్ల కోటు చెప్పుకుంటే వాళ్ళే వినాలి. అమెరికన్ ఏజెన్సీ భారతదేశం యొక్క గొప్పతనాన్ని వివరిస్తూ ఇంగ్లీష్ లో ఒకటి ఉంది. నేను పార్టీ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నా, దాన్ని తెలుగులో తర్జుమా చేసి భారతదేశం యొక్క గొప్పతనం, భారతదేశం ఏ విధంగా అభివృద్ధి చెందుతోంది ఈ పది సంవత్సరాల్లో అని ఒక మొత్తం డాక్యుమెంటరీ వచ్చింది. వీలైతే ఆ డాక్యుమెంటరీ అక్కడ కానీ, వాళ్ళు ఎక్కడైనా వేరే చోట్ల చదువుతుంటే వాళ్ళ పిల్లలకు కానీ, ఎందుకంటే కొంతమంది పిల్లలు ఉంటారు మాకు అర్థం కాదు, వాళ్ళ కొడుకు ఎక్కడో చదువుతుంటాడు బెంగళూరులో, వాళ్ళకి పంపించండి, ఫోన్ చేసి మాట్లాడండి, అయ్యా మీ పార్టీ మన యొక్క మీ ఇంట్లో వాళ్ళని ఇక్కడ పార్టీ సభ్యులుగా చేరమని చెప్పండి, వాళ్ళను పార్టీ సభ్యులుగా చేరమనండి, ఖచ్చితంగా మనం దీంట్లో విజయం సాధిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. పంజాబ సింధు గుజరాత మరాఠ వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే తవ శుభ ఆశిష మాగే గాహే జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ.
సెల్ నెంబర్ చెప్పమ్మా. సలీం అందరూ పైన వడ్డించుకోండి. మసీద్కి ఫస్ట్ ఫోన్ చేసుకోండి, ఫోన్ చేసుకోండి. ఓ టౌన్ మాత్రం ఓన్లీ టౌన్.